నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పుంగనూరు నియోజకవర్గంలో మూడో రోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేడు చౌడేపల్లి మండలంలోని పంతొమ్మిది పంచాయతీలో సమావేశాలు నిర్వహించారు. ఏ కొత్తకోట పంచాయతీ నుండి ప్రారంభమైన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని గెలిపించాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. ఈ సందర్భంగా వివిధ పార్టీల నుండి వైఎస్సార్ పార్టీలో చేరిన వారికి వైఎస్సార్ పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోనికి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆహ్వానించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మరియు పురంధేశ్వర్లపై నిప్పులు చెరిగారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో బస్సు యాత్రలో భాగంగా సిద్ధం సభలకు జనం సముద్రంలాగా వస్తూ ఉంటే చంద్రబాబు కూటమి ఓర్వలేక కుట్రలు, కుతంత్రాలు, అడ్జస్ట్మెంట్లతో ఏదో ఒక రకంగా గెలవాలని చూస్తున్నారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. చంద్రబాబుకు బలముంటే మరి పొత్తులు ఎందుకు పెట్టుకున్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రశ్నించారు. మరి పొత్తులు పెట్టుకుని బీజేపీ ప్రభుత్వంతో ఎలక్షన్ కమిషన్ ద్వారా ఏ రకంగా వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేశారని ప్రశ్నించారు. అదేవిధంగా ఈ రోజు అధికారులపై కూడా చర్యలు తీసుకునే విధంగా పురంధేశ్వరి ద్వారా అధికారులకు వైఎస్సార్ పార్టీ రంగు పూసి ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసి మంచి అధికారులను కూడా మార్చుతున్నారు. అదేవిధంగా వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పురంధేశ్వరి చంద్రబాబు నాయుడు కనుసన్నలోనే పనిచేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం కూడా చంద్రబాబు చెప్పినట్లే వారు కూడా చేస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్రంలోని ప్రజలందరూ వైఎస్సార్ పార్టీ వైపే ఉన్నారు. వారు ఎన్ని కుట్రలు పన్నినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా why not one seventy five అన్నట్లు జరిగినా ఆశ్చర్యం కావచ్చును అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో మరోసారి వైఎస్సార్ పార్టీ అధికారం చేపట్టడం ఖాయమని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. మంత్రితో పాటు జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, రాష్ట్ర వైఎస్సార్ పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దిరెడ్డి, జెడ్పీటీసీ దామోదర్ రాజు, బోయకొండ ఆలయ కమిటీ చైర్మన్ నాగరాజరెడ్డి, మాజీ చైర్మన్ మిద్దింటి శంకర్ నారాయణ, వైఎస్సార్ పార్టీ యువ నాయకుడు మిద్దింటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. మరి అన్నగారికి ఈనాటి కార్యక్రమానికి కట్టవారిపల్లి గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేస్తున్నటువంటి గౌరవనీయులు వాసన గారిని వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాము. జడ్పీటీసీ దామోదర్ గారిని.
మనం చూస్తా ఉన్నాం, ఈ సిద్ధం సభలు చూస్తే జనం తండోపతండాలుగా రావడం, వారు బస్సు యాత్రకు రోడ్ దారి పొడుగునా ప్రజలు నిలవడం, వారిని చూసే క్రమంలో రాత్రి పదకొండు గంటలు పన్నెండు గంటలకు వారు శిబిరానికి చేరుకునే పరిస్థితి ఏర్పడింది. మరి ఇవన్నీ చూస్తే రాష్ట్రంలో మొత్తం మీద రాయలసీమ జిల్లాలు అయిపోయాయి. ఇప్పుడు కోస్తా జిల్లాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది ఇకనా పూర్తి అయితే తప్పకుండా రాష్ట్రమంతా కూడా ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం వీస్తా వీస్తుంది. మనము ఏదైనా మనం ఒక వ్యక్తి ప్రజాబలంతో గెలవాలని భావించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు మేనేజ్మెంటు, కుట్రలు, కుతంత్రాలు, అడ్జస్ట్మెంట్లు, పొత్తులు వీటన్నిటితో ఏదో ఒక రకంగా గెలవాలని చూస్తూ ఉన్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవాలంటే అతనికి బలం ఉంటే పొత్తులు ఎందుకు పెట్టుకున్నాడు? ఆ పొత్తుల్లో ప్రాధాన్యం ఏంది? మరి ఆ పొత్తులు పెట్టుకొని బీజేపీతో ఈరోజు ఎలక్షన్ కమిషన్ ద్వారా ఏ రకంగా వాలంటరీ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు? అదేవిధంగా ఈరోజు అధికారుల మీదంతా కూడా అధికారుల మీదంతా కూడా చర్యలు తీసుకునే విధంగా రోజు ఆయన వదిన గారు పురందేశ్వరి గారు ఆమె రాయడం, ఒక పేర్లు పెట్టి ఫలాని ఆఫీసరు మార్చాలా, ఫలాని ఆఫీసర్ చేయాలని అది వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే పురంధేశ్వరి నడుస్తూ ఉంది కాబట్టి, బీజేపీ పార్టీ కూడా పొత్తులో ఉంది కాబట్టి చంద్రబాబు చెప్పినవి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మేము ప్రజాబలం మీద ఆధారపడి ఎన్నికలు పోతూ ఉన్నాం. వాళ్ళు అధికారులు, పోల్ మేనేజ్మెంటు, తర్వాత పొత్తుల మేనేజ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. మరి ఇంతవరకు ప్రజాబలం గెలుస్తుందో లేదో చూడండి. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చినా కూడా నాకైతే ఆశ్చర్యం ఏమనిపించడం లేదు. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, అత్యధిక మెజారిటీతో రావడం ఖాయం. ఐపీఎస్లు వస్తారు, ఐఏఎస్లు వస్తారు, వీళ్ళందరూ కూడా ఇప్పటికే మమ్మల్ని కక్షగట్టి చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ అసోసియేషన్, ఐపీఎస్ల అసోసియేషన్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చింది. మరి ఇవన్నీ కూడా తెలిసినా కూడా తెలియనట్లు వ్యవహారం చేసి ప్రతి ఆఫీసర్కు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగు పులిమి మంచి ఆఫీసర్లను కూడా బలి చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరిని అడ్డం పెట్టుకొని. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, తగిన బుద్ధి చెప్తారు.